జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని నకిలీ నోట్ల చలామణి చేస్తున్న ఆరుగురు సభ్యులు అరెస్ట్ ఏడు లక్షల నకిలీ ఒక కారు ఒక బైక్ ఆరు ఫోన్లు ఐదు వేల యాభై రూపాయలు నగదు స్వాధీనం నకిలీ నోట్ల చలామణి చేస్తూ జలసాకు అలవాటు పడ్డ ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు మెట్పల్లి డిఎస్పీ ఉమామహేశ్వరరావు తెలిపారు జగిత్యాల జిల్లా తాళ ధర్మారం చెందిన సంజీవ్ జగిత్యాల పట్టణానికి చెందిన శివకుమార్ నిర్మల్ జిల్లాకు చెందిన కిషన్

ఒకటి మకి కిషన్ కరకుండా గంగాధర్ బొగ్గుల బొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాల అశోకులు మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరియు ఇద్దరిద్దరుగా చొప్పున ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసులు మధ్య డబ్బులు లాక్కొని పరిచయం డబ్బులు లాక్కుని వెళ్ళిపోయేది ఒక ముఠావాళ్ళు ఈ ముఠావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు ఇప్పై ఆరుగురు హైరాబాద్ లో ఒకరిని ధర్మపురిలో ఒకరిని కరీంనగర్ లో ఒకరిని చిన్నారం లో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకుందామని దాదాపు పది లక్షల రూపాయల వరకు ఇవ్వడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దలుండి వద్ద తావా యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తామని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు లాక్కులు ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై రోజున ఉదయం వచ్చి మెట్పల్లిలో కేసులు ఫిర్యాదు చేయగా ఈ లక్ష రూపాయలు లాక్కిన విధంగా ఆరు రూపాయలు మేము కేసు చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి లాక్కుపోయిన వ్యక్తుల గురించి సీఎం నిరంజన్ రెడ్డి ప్లస్ ఎస్ఐ చిరంజీవి ఎస్ఐ రాజులు మా పోలీస్ సిబ్బంది వారిని పట్టుకొని పట్టుకోవాలని ఆలోచించగా వారు వారి ఆశ గురించి తిరుగుతుండగా వెంకటరావుపేట వద్ద వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్ వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం దాకా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకుని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు పల్సర్ బైక్ ఓ పద్నాలుగు వందల పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆ సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు కట్టుకుని అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ నుమ్మినోట్లు కట్టలను మరియు బైక్ నువారని పంచుకొని పీఎస్ తీసుకుని వచ్చిపై తదుపరి కోర్టు ఇటు నకిలీ నోట్ల ముఠాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు మా పోలీస్ సిబ్బందిని నేను అభినందిస్తున్నాను